హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మే 27 సోమవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, తిథి చవితి, సాయంత్రం 4:42 వరకు. వారం సోమవారం, ఇందువాసరే. నక్షత్రం పూర్వాషాఢ, ఉదయం 10:25 వరకు. యోగం శుభం, ఉదయం 7:08 వరకు. తదుపరి శుక్లం, తెల్లవారుజామున 4:52 వరకు. కరణం బాలువ, సాయంత్రం 4:42 వరకు. తదుపరి కౌలువ, తెల్లవారుజామున 5:36 వరకు. వర్జ్యం సాయంత్రం 6:11 నుండి 7:44 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:22 నుండి 1:13 వరకు. మరలా మధ్యాహ్నం 2:57 నుండి 3:48 వరకు. అమృతకాలం ఉదయం 5:41 నుండి 7:15 వరకు. మరలా తెల్లవారుజామున 3:30 నుండి 5:04 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం కేతుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 5:29, సూర్యాస్తమయం 6:24. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.